వీడియో చూసే ముందు వీడియో కాల్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. కలలో ఎప్పుడూ ఒకసారి పాము కనిపిస్తే పర్వాలేదు, కానీ తరచూ పాములు కనబడితే మీరు జాగ్రత్తగా ఉండాలని హిందూ శాస్త్రాలు చెబుతున్నాయి. పాములు కలలోకి రావడానికి గల కారణాలేంటి? కలలో పాములు కనిపిస్తే కలిసి వస్తుందా లేదా అశుభ ఫలితాలు ఏమైనా వస్తాయా? అసలు పాములు కలలో కనిపిస్తే ఏం జరుగుతుంది? సర్పశాస్త్రం ప్రకారం కలలో పాము కనిపిస్తే దీనికి సంకేతం అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. హిందూ పురాణాల్లో లేనిదంటూ ఉండదు. ఏ విషయానికి గురించిన ఏదో ఒక సమాచారం వాటిలో ఉంటుంది. పాములు కలలోకి వస్తే ఏమవుతుంది అనే అంశంపై కూడా సమాచారం ఉందని తెలిసింది. హేతువాదులైతే ఏమీ కాదు అని ఒక్క మాటలో చెప్పేస్తారు. కానీ ఇలాంటి అంశాలను బలంగా నమ్మేవారు దీనిపై లోతైన విశ్లేషణ ఇస్తున్నారు. హిందూ శాస్త్రాలు పాముల గురించి ఏం చెబుతుందో ఇప్పుడు చూద్దాం. వేదాలు ఏం చెప్తున్నాయి? వేదశాస్త్రాలు పాములకు అత్యంత ప్రాధాన్యం ఉంది. అవి విశ్వశక్తికి నిదర్శనాలు. వాటికి కుండలేని శక్తి ఉంటుంది, అంటే దైవశక్తి. ఈ శక్తి పాముల వెన్నుముక దగ్గర ఉంటుందని నమ్ముతారు. పాములు పరమశివుడితో సంబంధం కలిగి ఉంటాయి. పరమేశ్వరుడు తరచుగా పాములను అలంకారంగా ధరిస్తాడు. హిందూ పురాణాలలో పాములు ప్రముఖంగా కనిపిస్తాయి. అవి శ్రీ మహావిష్ణువు వంటి దేవుళ్లతో సంబంధం కలిగి ఉంటాయి. అవి అనంతశేష సర్పంపై విశ్వం వంటివి కనిపిస్తాయి. రక్షణ ఆశీర్వాదం కోసం ఆలయాల్లో నాగదేవతను పూజిస్తారు. అందుకే హిందూ సంస్కృతిలో పాముల కళలను శుభ అప్రమత్త అంశాలుగా చూస్తారు. హైందవ మతంలో పాములకు అర్థమేంటి? హిందూ పురాణాలలో పాములు పాతాళ ప్రపంచాన్ని రక్షించే రక్షకులుగా తెలిపాయి. ఇవి సానుకూల ప్రతికూల అర్థాలను కలిగి ఉంటాయి. పాముల గురించి కలలు కనడం అనేది ఆధ్యాత్మిక మేలుకొలుపు, అంతర్గత పరివర్తన లేదా జ్ఞానం స్థితిస్థాపకతతో అధిగమించాల్సిన రాబోయే సవాలను సూచిస్తుంది. అంటే పాము కలలో వస్తే మనం అలర్ట్ అవ్వాలి, మంచో చెడు జరగబోతుందని అర్థం చేసుకోవాలి. పాము యొక్క భాగోద్వేగం, పాము ఒకటైన చాలా అయినా కలలోకి వస్తే జీవితంలో మార్పులు, కొత్త జీవితం, సంతాన భాగ్యం, దైవ రక్షణ కలుగుతుందని చెబుతున్నారు. ఎలాంటి పాము కలలోకి వచ్చింది, వచ్చినప్పుడు ఎలాంటి ఎమోషన్స్ ఉన్నాయి అనే దాన్ని బట్టి జీవితంపై ప్రభావం ఉంటుందని సర్పశాస్త్రం చెబుతుంది. తరచూ పాము కలలో వస్తూ ఉంటే మీకు తరచుగా పాములు కలలో వస్తూ ఉంటే మీ జీవితంలో కొత్త మార్పులు వస్తున్నట్లు మీరు వాటిని గుర్తించగలగాలి. ఎవరైనా ఆధ్యాత్మిక గురువు నుంచి మార్గదర్శకత్వం కోల్పోవచ్చు లేదా పాములు కలలోకి ఎందుకు వస్తున్నాయో తెలుసుకోవడానికి ధ్యాన సాధన చేయడం ద్వారా కూడా సందేశాలను అర్థం చేసుకోవడానికి వీలవుతుంది. కలను అర్థం చేసుకోండి. పాము కలలో వస్తే ఆ పాము రంగు ఏంటి, ఎలాంటి పాము, అది ఏం చేసింది, ఆ కలలో మీరేం చేస్తున్నారు వంటి అంశాలను గమనించండి. అవి మీకు ఆందోళన కలిగిస్తే మీరు జాగ్రత్త పడండి. కలలు మీరు పాము కనిపించినప్పుడు ఆనందంగా ఉంటే మీ జీవితంలో కూడా సానుకూల మార్పులు రాగలవు. మొత్తంగా అంతర్లీన సందేశాన్ని గుర్తించాలి. లోతుగా తెలియాలంటే పండితులను సంప్రదించవచ్చు. మనకు వచ్చే కలలో పాము వచ్చి అది కాటేసి వెళ్లిపోవడం, రక్తం కనిపించడం వంటి విషయాలు జరిగితే ఎలాంటి ప్రమాదాలనేవి ఉండవని సర్పశాస్త్రంలో ఉన్నట్లు పండితులు చెబుతున్నారు. అదేవిధంగా మీరు నిద్రించే సమయంలో కలలో పాము కనిపించి అది నెమ్మదిగా బెడ్ పైకిందికి వెళ్లిపోతే అప్పుడు మీ సమస్యలన్నిటికీ పరిష్కారం లభించినట్టే అవుతుందట. మీ జీవితంలో ఎవరైనా విషపూరితంగా వ్యవహరిస్తారా అని చూడండి. వారు మీ కలలో పాము రూపంలో ఉండవచ్చు. మీ ఉపచేతన శక్తి ఆ వ్యక్తి ప్రవర్తనను విషపూరిత పాము రూపంలో ప్రదర్శిస్తుండవచ్చు. మీకు ఎవరు అసౌకర్యంగా ఉన్నారో తెలుసుకోండి. పాము ఎవరిని సూచిస్తుందో మీకు తెలియకపోతే కల చుట్టూ ఉన్న సందర్భం మీకు క్లూ ఇవ్వగలదు. మీరు పాము తలను నరికి వేయాలని లేదా చంపాలని కలగన్నట్లయితే మీ ఉపచేతన శక్తి ఆ వ్యక్తిని మీ జీవితం నుండి తొలగించమని చెబుతుందని అర్థం, లేదా వారికి దూరంగా ఉండండి. ఎవరికైనా కలలో నాగుపాముల జంట కనిపిస్తే వారికి భగవంతుని దర్శనం కలిగిందని అర్థం. ఇటువంటి కలలు వస్తే వారికి భవిష్యత్తులో మంచి పరిణామాలు ఎదురవుతాయని స్వప్నశాస్త్రం చెబుతోంది. కలలో ఎవరికైనా పాముకూరలు కనిపిస్తే దానిని అశుభంగా పరిగణించాలి. ఇది తీవ్రమైన వ్యాధికి సంకేతంగా భావించాలని పండితులు చెబుతున్నారు. ఒకవేళ పాము కాటుతో మృతి చెందినట్లు కల వస్తే దీనిని శుభసంకేతంగా భావించాలి. ఇలాంటి కల వస్తే అది దీర్ఘాయువుకు సూచికని పండితులు చెబుతుంటారు. మరియు ఏలుగా పడుతున్న ఇబ్బందులు, అప్పుల నుంచి విముక్తి లభించినట్లు అర్థం చేసుకోవాలి. జ్యోతిష్యం ప్రకారం మీ కలలో ఎర్ర పాము వస్తే మంచిది. ఎర్రటి పాము మీ శక్తికి చిహ్నం. కలలో ఎర్రటి పామును చూడడం మీ జీవితంలో మరింత బాధ్యత వహించాలని సూచన. మీరు చేసే పని గురించి మరింత జాగ్రత్త ఉండాలి. లక్ష్యాలపై ఎక్కువ దృష్టి పెట్టాలి. మీ కలలో నల్లటి పాము వస్తే అది మీలోని అంతర్గత చీకటికి చిహ్నం. మీ పరిస్థితులు తీవ్రంగా ఉండొచ్చు, నిరాశ కూడా కావచ్చు. కలలో నల్ల పాములు చూడడం మీకు భవిష్యత్తులో వచ్చే ప్రమాదాల సూచన. కాబట్టి ఈ సమయంలో మీరు ఎక్కువగా సానుకూల అంశాలపై దృష్టి పెట్టడం చాలా ముఖ్యం. మీ కలలో ఆకుపచ్చ పాములు వైద్యంతో సంబంధం కలిగి ఉంటాయి. మీ కలలో కనిపించే పాము ముదురు ఆకుపచ్చ రంగులో ఉంటే అది తాత్విక చికిత్స అని, లేదా ఆకుపచ్చ రంగులో ఉంటే శారీరక చికిత్స అని అర్థం. ఇది మాత్రమే కాదు, కలలో ఆకుపచ్చ పామును చూడటం వ్యక్తిగత పెరుగుదల, ఆధ్యాత్మిక మేలుకొలుపు వైపు కదలికను కూడా సూచిస్తుంది. ఇంకు పాముల కలలు కనడం సాధారణంగా ఆనందం, ప్రేమను సూచిస్తుంది. స్త్రీ శక్తులతో ఎక్కువగా ముడిపడి ఉంది. మీరు ప్రస్తుతం నిర్లక్ష్యం చేస్తున్న మహిళలకు ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు అనడానికి ఇది సంకేతం. మీ కలలో నీలం రంగు పాములు చూడడం సాధారణంగా సానుకూల సంకేతం. ఇది మీ జీవితంలో ఏదో మంచి జరుగుతుందని సూచిస్తుంది. ఇది సృజనాత్మక తెలివితేటలకు కూడా చిహ్నం. కాబట్టి కలలో నీలం పాము కనిపిస్తే భయపడకండి, అంత చేదే కాదు, మంచి కూడా జరుగుతుంది. జ్యోతిష్యం ప్రకారం పసుపు రంగు పాము కనిపించినా సానుకూల సంకేతం, ఆనందంతో ముడిపడి ఉంటుంది. అయితే ఒక్క విషయానికి గుర్తు పెట్టుకోవాలి, పసుపు రంగు పాములు చూస్తే సంతోషమే, కానీ చివరికి కాస్త బాధగా అనిపిస్తుంది. తెల్లని పాము రహస్యాన్ని సూచిస్తుంది. భవిష్యత్తులో మీరు కొన్ని పెద్ద రహస్యాలను దాచిపెడతారని దీని అర్థం. మీరు ఎవరితోనూ పంచుకోవడానికి ఇష్టపడని రహస్యాన్ని కలిగి ఉన్నారని ఇది చెబుతుంది. గోధుమ రంగు పాము కలలో కనిపిస్తే దానిని శుభంగా భావించాలి. ఇటువంటి కల రావడం అంటే అదృష్టం వరించనున్నదని అర్థం. రాబోయే కాలంలో మీకు ధనం అందుతుందని అర్థం. సర్పశాస్త్రం ప్రకారం పాములు మనకి కలలో కనిపించి కొన్ని సమస్యల గురించి ఈ విధంగా సంకేతాలు ఇస్తుంది అని చెబుతుంది. మన కలలో రకరకాల ప్రాణులు వస్తాయి. వాటిలో పాములు మనకు బాగా గుర్తుంటుంది. ఎందుకంటే పాము అంటే మనకు భయం ఉంటుంది. భయం వల్లే బ్రెయిన్ ఆ దృశ్యాన్ని బాగా గుర్తుంచుకుంటుంది. ఇలా పాములు కలలో వస్తే ఇలాంటి సంకేతాలను సూచిస్తుంది.